ఒకటి పద్దెనిమిది చదువుదాం ఒకసారి. ఒకటి పద్దెనిమిది రూతు చూడండి. రూతు మనసు కుదిరిందట. అమ్మా ఎవరితో వెళ్ళడానికి? అమ్మా అత్తతో కలిసి వెళ్ళడానికి మనసు కుదిరిందంట. పోనీ అక్కడ అన్ని మంచి పరిస్థితులు ఉన్నాయా? లేవు. ఎన్నో పోరాటాలు ఉన్నాయి, అవన్నీ రూతుకు తెలుసు. అయినా నేను నీతో వస్తానని తీర్మానం చేశాను, నీతో వస్తాను అన్న అన్న ఆ మాట నయోమి విని దేవుని బిడ్డ ఆమెకు అంటుంది, ఈమె మనస్సు కుదురుకుంది. మనస్సు కుదిరితే అంటే మన మనసు దేవుని మనసుతో కలిస్తే ఖచ్చితంగా ఎలాంటి పరిస్థితుల్లోనైనా మనం ముందుకు సాగే వారిగా మనం ఉండగలుగుతాము. ఆమేన్, హల్లెలూయా. అందుకే సంఘమా నేను అంటున్నాను, నీ మనసు కుదిరిందా? దేవునితో నీ మనసు కుదిరితే, దేవునితో నీ మనస్సు కుదిరితే ఖచ్చితంగా దేవుని బిడ్డలారా ఖచ్చితంగా నువ్వు నిలబడి ఉండగలుగుతావు. ఆమేన్ చెప్దామా గట్టిగా? నేను అంటున్నాను, మనసు కుదిరితే ఎలాగుంటారు, మనసు కుదరకపోతే ఎలాగుంటారు? మనసు కుదిరితే దేవుని బిడ్డలారా పౌలు అంటాడు, కరువైనను ఖడ్గమైనను ఉపద్రవమైనను ఏదైనా దేవుని ప్రేమలో నన్ను ఏది కూడా వేరు చెయ్యలేదు. ఎందుకంటే ఆయన మనస్సు దేవుని మనసుతో కలిసిపోయింది. ఆమేన్, హల్లెలూయా. నేను అంటున్నాను, తిండి లేదని, వస్త్రము లేదని, దేవుని బిడ్డలారా ఏదో లేదని దేవుని మీద సనిగేవారు ఉన్నారు. కానీ పౌలు అలాంటి వాడు కాదు. దేవుని బిడ్డలారా పౌలు మనసు దేవునితో ఎంత కుదిరిందంటే దేవుని బిడ్డలారా ఐదు సార్లు బెత్తపు దెబ్బలు తిన్నాడంట, రాళ్ల దెబ్బలు తిన్నాడంట, ఈడ్చుకొని పోబడ్డాడట, దొంగల చేత కొట్టబడ్డాడట, ఎండకు ఎండాడట, చలికి వణికాడట, వస్త్రహీనుడిగా మారి ఎన్నో అవమానాలు ఇన్ని వచ్చిన పౌలా నువ్వు దేవుని విడిచిపెట్టచ్చు కదా అంటే, ప్రాణమన్న విడిచిపెడతాను కానీ నేను దేవుణ్ణి విడిచిపెట్టను. ఆమేన్. ఎంత మనసు, ఎంత తీర్మానంలోనికి ఎలా వచ్చామంటే నా మనస్సు దేవుని మనసుతో కలిసిపోయింది. నీ మనసు దేవునితో సెట్ అయితే, నీ మనసు దేవునితో కుదిరితే ఖచ్చితంగా దేవుని బిడ్డ ఎన్ని శ్రమలైనా, శోధనలైనా, ఇరుకులైనా, ఇబ్బందులైనా దేవుని కొరకు మనము జీవించగలుగుతాము. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డ నేను చెప్పాల్సిన ఒక మాట ఏంటంటే, మనం అలా అస్థిరమైన మనసుతో ఉండకూడదు. మన మనసు కుదరాలి. ఎప్పుడైతే మన మనసు కుదురుతుందో ఎన్ని పరిస్థితులైనా దేవునిలోనే మనం ఉండగలుగుతాము. ఆమేన్. బైబిల్లో అన్న అనే ఒక స్త్రీ ఉంది. అమ్మ సంవత్సరాలు పెనిమిటితో కాపురం చేసిన తర్వాత తన భర్త చచ్చిపోయాడట. మామూలు వాళ్ళు అయితే ఏమంటారు, ఏం దేవుడో ఏమో భర్త చచ్చిపోతాడా అని అనేవాళ్ళు లేరా? అమ్మ ఉన్నారా లేరా? నేను అంటున్నాను, ఒక చిన్న ఏదైనా జరిగితే, ఇన్సిడెంట్ జరిగితే, ఏదైనా చిన్న నష్టం జరిగితే, ఏదైనా చిన్నది ఏదైనా అనుకోని పరిస్థితి సంభవిస్తే దేవుడు ఏం చేస్తున్నాడు, దేవుడు ఏం చేసిండు, ఎందుకు చర్చికి రావాలా అని మానేసే వాళ్ళు ఉన్నారు ఈ కాలంలో. కానీ దేవుని బిడ్డ అన్న మనకి ఏం నేర్పిస్తుందంటే, తన జీవిత భాగస్వామిని కోల్పోయిన మందిరాన్ని విడిచిపెట్టలేదు, దేవుణ్ణి విడిచిపెట్టలేదు. మందిరంలోని దివారాత్రులు పరిచర్య చేస్తూ దేవుని కొరకు నిలబడినటువంటి ఒక గొప్ప సేవ చేసిన స్త్రీ ఆమె.
నేను అంటున్నాను దేవుని బిడ్డలారా, మనమే నేర్చుకుంటున్నాం, మనం ఎలా బతుకుతున్నాం. ఆమె మనస్సు కుదిరింది దేవునితో, వాక్యముతో ఆమె మనస్సు కుదిరింది. అందుకనే ఎలాంటి పరిస్థితులైనా దేవుణ్ణి విడిచిపెట్టలేదు. యోబున్నాడు, తన కుటుంబం అంతా ఒకటేసారి కానరాని లోకానికి వెళ్ళిపోయారండి. ఆస్తి పోయింది, ఆరోగ్యం పోయింది, అన్నీ పోయింది. కానీ దేవుని బిడ్డలారా, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొను. మనస్సు దేవునితో కుదిరింది. యోబుకు దేవుని దర్శనం దొరికింది. తూర్పుకు వెళ్ళినా కనబడలేదంట, పడమటికి వెళ్ళినా కనబడలేదు. కానీ ఉత్తర దిక్కున కూర్చొని దక్షిణ వైపు చూస్తున్నాడట. ఆ దర్శనాన్ని చూడగలిగాడు యోబు. నా దేవుడు సజీవుడు. నేను అంటున్నాను దేవుని బిడ్డలారా, ఒక్క మాట, మనస్సు కుదిరితే నేను అంటున్నాను పరిస్థితులు ఏవైనా దేవుని కొరకు మనం నిలబడగలుగుతాము. నేను అంటున్నాను దేవుని బిడ్డలారా ఒక్క మాట, ఈ గుణం మనకు కావాలి. ఏ గుణము అమ్మా? స్థిరమైన మనస్సునే సౌందర్యం మనకందరికీ అనుగ్రహించబడునుగాక. ఆమేన్.